జై శ్రీరామ్. అబ్బబ్బా, రామనామం అత్యద్భుతం అంటాడు రామదాసు. గొప్పున ఏ భాగ్యశాలి కబ్బునో, ఎవరు స్మరిస్తారో రామనామాన్ని. చూడండి, మనకు త్యాగరాజస్వామి వారు 96 కోట్ల శ్రీరామనామాన్ని చేశారట. అది కొంతమంది మాత్రమే దాని గొప్పతనాన్ని తెలుసుకుంటారు. నిత్యము ఒక సంఖ్య పెట్టుకొని జపిస్తారు, అప్పుడే అవుతుంది. మనకు రిటర్న్ టికెట్తో వచ్చాం మనం. 100 సంవత్సరాలు మాత్రమే మనము ఈ భూమి మీద ఉంటాం, ఆ తర్వాత వెళ్ళిపోవలసిందే. కాబట్టి ఈ లోపల ఇలా అనంతమైనటువంటి జప సంఖ్యని చేసుకోవాలి మనం. అప్పుడే మనకి అద్భుతమైనటువంటి ఆనందం కలుగుతుంది, మనోధైర్యం పెరుగుతుంది. ఇప్పుడు చూడండి, మనకి ఒక రూపాయి పెట్టుబడి పెడితే కోటి రూపాయలు వచ్చిందనుకోండి, మనం ఎంత ఆనందిస్తాం. అలా అక్షయ పుణ్య ఫలితాలను అనుగ్రహించేటటువంటి మహామహిమాన్విత పుణ్యక్షేత్రము కాశీ. అందుకే నాకు అబ్బా ఇంకా వెళుతున్నాం కాశీకి అని చాలా ఆనందంగా ఉంది. రామదాసు ఏ విధంగా అయితే అబ్బబ్బా ఎంత బాగుంది రామనామం అత్యద్భుతం అని అంటాడో, ఘోరమైన యమదూతలను కొట్టే నామం శ్రీరామనామం అంటాడు. యమదూతల్ని కొట్టే నామం, దగ్గరికి రానివ్వదు మన దగ్గరికి. ఆ రామనామం మహిమ అద్భుతం, కాశీ మహిమ అద్భుతం. అటువంటి గొప్ప కాశీకి రేపు ప్రయాణమై వెళ్ళటం జరుగుతోంది. అగస్త్య మహర్షి బాధపడతాడు, అబ్బా ఇంతటి అద్భుతమైనటువంటి కాశీని వదిలి నేను వెళ్ళవలసి వస్తోంది అని చాలా బాధపడతాడు. కాబట్టి మహానుభావులు, పండితులు అంటే తెలిసిన వాళ్ళు, కాశీ గురించి తెలిసిన వాళ్ళు కాశీకి వెళుతూ ఉంటారు, కాశీలోనే ఉంటారు. ఒకవేళ కాశీని వదిలి రావలసి వస్తే బాధపడతారు. ఇప్పుడు ప్రస్తుతం మనం అందరం ఆనందిస్తున్నాం, ఎందుకంటే ఒక రూపాయి పెట్టుబడి పెడితే కోటాను కోట్ల ఆధ్యాత్మిక సంపద రాబోతోంది మనకి. రేపు ఎల్లుండి 2 రోజులు మాత్రమే ఉంది. అవతల ఎల్లుండే మనకి అత్యంత పర్వదినం, విశ్వావసు నామ సంవత్సరం ఉగాది. రేపు ఉదయం 11 గంటలకి నాకు ఫ్లైటు, మధ్యాహ్నం వరకు కాశీకి చేరుకోవడం జరుగుతోంది. అక్కడికి వెళ్ళిన తర్వాత గంగమ్మ తల్లిని మరియు కొన్ని ఆలయాలను చూయించే ప్రయత్నం చేస్తాను. ఇక కాశీ గురించి ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని ఈరోజు మనం తెలుసుకుందాము. మనందరి మనస్సులో కూడా కాశీ మీద లగ్నం చేద్దాం. ఎందుకంటే పూజలు దగ్గర పడుతున్నాయి, హోమాలు దగ్గర పడుతున్నాయి మనకి. చెప్పా కదా, ఏదో గోత్రనామాలు ఇచ్చాము మా పని అయిపోయింది అని అనుకోకూడదు మీరు. మనందరి మనస్సులో కూడా కాశీ మీద లగ్నం కావాలి. అలా లగ్నం కావాలంటే మనం కాశీ గురించి మనకు ఋషులు అందించినటువంటి అనేక అద్భుతమైనటువంటి విషయాలు, శ్లోకాలు తెలుసుకోవాలి మనం. అప్పుడే మన మనస్సు కాశీ మీద లగ్నం అవుతుంది. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని తెలియజేస్తాను చూడండి.
సత్యం బ్రవీమి సకల శృతి నిర్ణయోక్త సారం బ్రవీమి జనతా తరణం బ్రవీమి కాశీ విముక్తి నగరీ తరుణోపదేష్ట విశ్వేశ ఏవహి కలవు నతతోస్తి కించిత్. అద్భుతమైనటువంటి శ్లోకం అండి ఇది. దయాసముద్రుడైన పరమేశ్వరుడు, ఆ స్వామివారి కరుణ అద్భుతం అండి. మనకి అన్నమాచార్య స్వామివారు అంటారు, ఏదీ నీ కరుణకు ఉపమానం. ఆ స్వామివారి కరుణకు ఉపమానం ఉండదండి. ఎంతో మన మీద దయతో ఇవన్నీ మనకు అందించాడు స్వామివారు. వేదాలు, శాస్త్రాలు, పురాణాలు అందిస్తూ అవి చెప్పడానికి కొంతమంది మహానుభావుల్ని, గురువుల్ని మనకి ఏర్పాటు చేశారు. స్వామివారు ఏర్పాటు చేయవలసిందే, మనకేం తెలుస్తుందండి? ఇప్పుడు సామవేదం షణ్ముఖ శర్మ గారు, బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి వారు, వీళ్ళందరూ మహానుభావులు మనకు ఎన్నో లోతైన విషయాలు తెలియజేశారు మనకి. కాబట్టి ఇదంతా కూడా ఈశ్వరానుగ్రహమే. ఇప్పుడు వేదాలలో అనంతమైన జ్ఞానం ఉంది, బాగానే ఉంది. మనకు తెలియద్దు, మనకు తెలియాలంటే ఆ పురాణాలు చదవాలి. పురాణాలలో చాలా వివరంగా ఉంటుంది మనకి. కాబట్టి పురాణాలు చదువుతూ ఉండాలి. చదివితేనే మనకు అనేక ధర్మాలు తెలుస్తాయి. కాబట్టి ఆ చదివే టైం లేదు మనకి. అవి చదివిన వాళ్ళు దాంట్లోని సారాన్ని తెలియజేస్తారు, మళ్ళీ మొత్తం కూడా చెప్పరు, చాలా సమయం పడుతుంది. అష్టాదశ పురాణాలు, 18 పురాణాలు. కాబట్టి అలా మొత్తం చదివి సారాన్ని తెలియజేసే మహానుభావులు మనకి లభించాలి అంటే ఈశ్వరానుగ్రహం ఉండాలి. అలా దయాసముద్రుడైన పరమేశ్వరుడు ఏం చేశాడంటే మన కోసం, మనందరి కోసం, మొత్తం సమస్త ప్రాణికోటి కోసము మరియు విశేషంగా మనుషుల కోసం. చూడండి, జనన మరణ ప్రవాహ రూప సంసార సాగర నిమగ్నులైన జీవులను ఇంతవరకు విషయం చెప్తాను చూడండి. సహజంగా మనం సంసారం అనగానే ఏమనుకుంటాము? భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, బాధ్యతలు, పిల్లల్ని చదివించటం, పిల్లలకు వివాహాలు, మన ఆరోగ్యాలు చూసుకోవటం, పిల్లల ఆరోగ్యాలు చూసుకోవటం, కొంత ధనాన్ని భద్రపరచుకోవటం, ఏదన్నా అవసరానికి వస్తుందేమో, ఏ కష్టం వస్తుందో అని కొంత ధనాన్ని జాగ్రత్త చేసుకోవటం, ఇది సంసార సాగరం అని అనుకుంటుంటాం. కానీ అసలు సంసారం అంటే అర్థం ఏమిటంటే మనము అనేక జన్మల నుండి పుడుతున్నాము, చనిపోతున్నాము, పుడుతున్నాము, చనిపోతున్నాము, కానీ మోక్షాన్ని పొందట్లేదు. ఇదే జనన మరణ చక్రం. మాయలో పడి ఏ సాధన చేయాలో ఆ సాధన చేయటం లేదు, కాశీని స్మరించటం లేదు, విశ్వనాథుణ్ణి స్మరించటం లేదు. కేవలం ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి విశ్వనాథ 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 అని ఎవరైతే అంటూ ఉంటారో వాళ్ళ నామాన్ని విశ్వనాథుడు జపిస్తాడు. అంటే దాని అర్థం ఏంటంటే వీడు ఎన్ని సంవత్సరాలు వీడికి ఆయుర్దాయం ఉంది, ఆ తర్వాత వీడిని ఎక్కడికి పంపించాలి కూడా స్వామి చూసుకుంటాడు. ఈ లోపల వచ్చేటటువంటి కష్టాలు ఏమిటి, వీడిని ఇంకా ఎక్కువ కాలం ఎలా జీవించేటట్లు నేను చేయాలి, చేసుకోవాలి, తర్వాత వీడికి ఏమేమి అనుగ్రహించాలి మొదలైనవన్నీ కూడా స్వామివారు చూసుకుంటారు. ఎక్కడెక్కడికి వెళతాడు, ఏం చేస్తాడు, ఏ విధమైనటువంటి పొరపాట్లు చేస్తాడు, ఆ పొరపాట్లు వీడు చేయకుండా నేను ఏం చేయాలి అని మొదలైనటువంటివన్నీ కూడా స్వామివారు జాగ్రత్తగా చూసుకుంటారు ఆ నామాన్ని జపించడం చేత. కాబట్టి ఈ జనన మరణ చక్రమే సంసార చక్రం. సంసారం అంటే సరే భార్యా పిల్లలు తల్లిదండ్రులు వీళ్ళంతా కూడా ఇది కూడా సంసారమే. కానీ అసలైన సంసారం ఏమిటయ్యా అంటే ఇలా పుట్టటం మరణించటం, పుట్టటం మరణించటం, ఇలా అనేక జన్మలయ్యాయి. మళ్ళీ కొన్ని లక్షల జన్మాలు మనం స్వీకరించాము అని చెప్తున్నారు పెద్దలు. చూడండి, జనన మరణ ప్రవాహ రూప సంసార సాగర నిమగ్నులైన జీవులను ఉద్ధరించుటకై పరమేశ్వరుడు బహువిధములైన అంటే అనేక విధాలైన శివుడు మనల్ని ఈ జనన మరణ చక్రం నుండి బయటపడేయడం కోసం అనేక విధాలైన తీర్థములను అంటే నదులను కాపాడుకోవాలండి. నదులలో బట్టలు విసిరేస్తున్నారు, అది చేయవద్దని భక్తులందరినీ, శివభక్తుల్ని, అయ్యప్ప భక్తుల్ని అందరినీ మరీ మరీ కోరుతున్నాను. నదులను ఎంత పవిత్రంగా చూసుకుంటే అంత మనకే మంచిది. అది స్వామివారి అనుగ్రహాన్ని మనకు అందిస్తుంది. నదులు చాలా ప్రధానమైనవి. ఇప్పుడు విశ్వనాథుడికి గంగా నది అంటే చాలా ఇష్టం కదా. గంగాజలాన్ని అభిషేకిస్తే ఎంత విశేషం, స్వామివారు ఎంత ఆనందించి మనల్ని అనుగ్రహిస్తారు. మనం ఆ గంగా నదిలో మనం స్నానం చేసినటువంటి బట్టల్ని పడేయకూడదు. అప్పుడు స్వామివారు బాధపడతారు కదా విశ్వనాథుడు. సరే, గంగమ్మ తల్లి అంటే అమ్మ కాబట్టి బాధపడుతున్నా కూడా భరిస్తుంది. బాధ ఉంటుంది తల్లికి కూడా. ఏమంటే ఇప్పుడు నా మీద మీరు విడిచిన బట్టలు నా మీద వేశారనుకోండి, నాకు బాధ ఉండదు, అయ్యో విడిచిన బట్టలు నా మీద వేస్తారేమిటి అని. అలా గంగమ్మ తల్లి కూడా బాధపడుతుంది కదా. కాబట్టి పరమేశ్వరుడు సృష్టించినవి ఇవన్నీ కూడా పరమేశ్వరుడు జీవులందరినీ అనుగ్రహించటం కోసము అనేక తీర్థాలను, క్షేత్రాలను, పుణ్యక్షేత్రాలను, వృక్షాలను సృష్టించాడు. అర్థమైందండి? మనల్ని అందరినీ అనుగ్రహించటం కోసము ఇవన్నీ కూడా కృష్ణానది, గంగా నది, యమునా నది, నర్మదా నది, ఇవన్నీ తుంగభద్రా నది, ఈ నదులను ఇప్పుడు రేపు సరస్వతి నది పుష్కరాలు రాబోతున్నాయి. ఈ నదులను మరియు పుణ్యక్షేత్రాలను, కాశీ, శ్రీశైలం, తిరుపతి మొదలైన పుణ్యక్షేత్రాలన్నింటినీ, అనేక పుణ్యక్షేత్రాలను సృష్టించాడు. ఇవన్నీ కూడా పాపక్షయాన్ని కలిగిస్తాయి, పాపాల్ని భస్మం చేస్తాయి. ఈ పుణ్యక్షేత్రాలు మరియు తీర్థాలన్నీ కూడా మన యొక్క సమస్త పాపరాశిని భస్మం చేస్తుంది. ఇక స్వర్గప్రదములు, స్వర్గాల్ని అనుగ్రహిస్తాయి ఈ పుణ్యక్షేత్రాలు మరియు తీర్థాలు. క్రమముక్తి హేతువులు, ఒక పద్ధతిగా మనకి మోక్షాన్ని అనుగ్రహిస్తాయి. కానీ వెంటనే మోక్షాన్ని, సాక్షాన్మోక్ష హేతువులు కావు, వెంటనే మోక్షాన్ని అనుగ్రహించవు, మోక్షాన్ని అనుగ్రహిస్తాయి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా వీటిని సేవిస్తూ ఉండాలి. కాశీ ఒక్కటి మాత్రమే సాక్షాన్మోక్షపురి. కాశీ ఒక్కటి మాత్రమే వెంటనే మనిషికి మోక్షాన్ని అనుగ్రహిస్తుంది కాశీ ఒక్కటి మాత్రమే. విశ్వేశ్వరుడు ఒక్కడే తారకోపదేశకుడు. విశ్వనాథుడు మాత్రమే తారక మంత్రాన్ని జీవుడికి ఉపదేశిస్తాడు. మనమంతా జీవులమే ఏమండి? కాబట్టి జంతువునాం నరజన్మ దుర్లభం అని, అనేక జంతువులలో నరజన్మ శ్రేష్టమైంది, మనుష్య జన్మ. కాశీ ఒక్కటి మాత్రమే సాక్షాన్ మోక్షపురి, వెంటనే మోక్షాన్ని అనుగ్రహిస్తుంది సాక్షి కాశీ. ఇక విశ్వేశ్వరుడు ఒక్కడే తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఈ కలియుగంలో ఇంతకంటే అద్భుతమైనటువంటి సాధన వేరొకటి లేదు. కాశీని స్మరించడానికి మించినటువంటి అద్భుతమైనటువంటి సాధన మరొకటి లేదు మనిషికి అని చెప్పి మనకు తెలియజేస్తున్నారు. అద్భుతమైనటువంటి శ్లోకము, అద్భుతమైనటువంటి కాశీ. అబ్బబ్బా, కాశీకి మనం వెళ్ళబోతున్నాం. మేమందరి మనస్సులో కూడా కాశీ మీద లగ్నం కాబోతున్నాయి, అవుతున్నాయి, అయిపోయాయి ఆల్రెడీ. ఇంకా మనం రేపు వెళ్ళగానే కాశీని మీకు చూయించడం ప్రారంభిస్తాను, చిన్న చిన్న వీడియోలు పంపిస్తాను. అప్పుడు మీరందరూ ఆనందిస్తారు, మీ మనస్సు కాశీ మీద లగ్నం అవుతుంది. ఆ కాశీ గురించి తెలుసుకుంటేనే దాని మహిమ తెలుస్తుందండి. కొంతమందికి వెళ్ళినా కూడా కాశీ మహిమ తెలియదు. ఏమిటండి ఈ చిన్న చిన్న సందులు, ఏమిటో ఇలా ఉంది ఏమిటి, అలా ఉంది ఏమిటి, అందరూ నోట్లలో పాన్ వేసుకుంటూ ఉంటారు. అక్కడి వాళ్ళు, అక్కడి వాళ్ళ ఆచారం వాళ్ళది, ఇలా వేసుకుంటూ ఉన్నారు, ఎక్కడంటే అక్కడ ఉమ్మిస్తూ ఉంటారు, ఏమిటి ఇలా ఉంది అనుకుంటూ ఉంటారు. దాన్ని సూక్ష్మ దృష్టితో చూడాలి. కాశీని ఏం చెప్పారు కాశీ గురించి, అవన్నీ పట్టించుకోకూడదు. జాగ్రత్తగా మనము ఆ సూక్ష్మ దృష్టితో పరిశీలించి వేటిని సేవిస్తే విశేష ఫలితాలు కలుగుతాయో నేను అవి మీకు తెలియజేస్తూ ఉన్నాను. నేను జాగ్రత్తగా సేవిస్తున్నా కూడా వాటిని సేవించాలి. కాశీ మహిమ అప్పుడు తెలుస్తుంది. కాశీని వదిలిపెట్టి రాబుద్ధి కాదు. ఒకటే ఒకటి ఉదాహరణ ఇందాక మీకు తెలియజేశాను. ఎక్కడైనా మనము రూపాయి పెడితే కోటి రూపాయలు వస్తాయా అండి? రావు. కానీ కాశీలో చూడండి, ఒక్కసారి మహాదేవ విశ్వనాథ అంటే కోటి సార్లు జపం చేసిన ఫలితం వస్తుంది. అంటే ఆధ్యాత్మిక శక్తి అన్నిటికన్నా గొప్పది. మొన్న చెప్పాను కదా, విశ్వామిత్రుడు చెప్తాడు మనకి, బ్రహ్మతేజో బలం బలం దిగ్బలం క్షత్రియ బలం.
బ్రహ్మ తేజో బలం బలం అంటాడు. బ్రహ్మబలం అన్నిటికన్నా గొప్పది. ఈ యొక్క లౌకిక సంపద కన్నా ఆధ్యాత్మిక సంపద చాలా గొప్పది, కోటి రెట్లు గొప్పది. అటువంటి ఆధ్యాత్మిక సంపద ఒక్క రూపాయి పెడితే కోటి రూపాయలు వస్తుంది. కోటి అంటే అనంతం అని అర్థం, అక్షయం అని అర్థం. అక్షయ పుణ్య ఫలితాలు మనం పొందబోతున్నాం. కాబట్టి అబ్బబ్బా ఏమి కాశీ అండి, ఏమి కాశీ, ఏమి కాశీ, ఏమి కాశీ. అటువంటి కాశీకి రేపు సాయంత్రం చేరుకోవడం జరుగుతుంది. వీలైతే రేపు సాయంత్రం నుండే మీకు కాశీని చిన్న చిన్న వీడియోలు తీసి పంపించే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ కుదరకపోయినా ఎల్లుండి నుంచి మాత్రం మీకు కాశీని చక్కగా చిన్న వీడియోలు తీసి పంపిస్తాను. అనేక అద్భుతమైనటువంటి వీడియోలు పంపిస్తాను. ఇక 2 రోజులే ఉంది, ఈరోజు రేపు మాత్రమే ఉంది. గోత్రనామాలు పంపించని భక్తులు, నేను ఒకటికి 10 సార్లు మీకోసం చెప్తున్నాను, నా కోసం కాదు. 9347713779 ఈ నెంబర్కి మీ గోత్రనామాలు, చిరునామా, మీ మనస్సులోని ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక కూడా వాట్సాప్లో పంపించండి. చక్కగా విశ్వనాథుడికి మీ కోరికల్ని, గోత్రనామాల్ని వినిపిస్తాను. ఉగాది రోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరం. ఈ 2 రోజులే, రేపు ఎల్లుండి మాత్రమే క్రోధినామ సంవత్సరం. 30వ తేదీ నుండి మనకు విశ్వావసునామ సంవత్సరం. అద్భుత ఫలితాలు కలుగుతాయి, అక్షయ పుణ్య ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని వదులుకోకండి. విశ్వనాథుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి మీ గోత్రనామాలు, చిరునామా పంపించి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఈ వీడియోని చక్కగా మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ఎవరైనా గోత్రనామాలు పంపించవచ్చు, ఎవరైనా. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. మళ్ళీ సంవత్సరం వరకు మనకు ఉగాది రాదు. కాబట్టి కాలభైరవుడు అనుగ్రహం ప్రస్తుతం వచ్చినటువంటి అవకాశాల్ని వదులుకోకూడదు. ఆ అవకాశాల్ని సద్వినియోగం చేసుకుంటూ ఉండాలని చెప్పి భక్తులకు తెలియజేస్తూ రేపు ఇంకొక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని కాశీ గురించి తెలియజేస్తానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ఈరోజు అద్భుతమైనటువంటి జ్ఞానం అండి, సామాన్యమైనటువంటి జ్ఞానం కాదు. ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకున్నటువంటి జ్ఞానం, క్షేత్రాల గురించి, తీర్థాల గురించి తెలుసుకున్నాము, మరియు కాశీ గురించి తెలుసుకున్నాము. వీటిని మనం సేవిస్తూ ఉండాలి. తెలుసుకున్నంత మాత్రాన ఉపయోగం ఉండదు, సేవించాలి. మన దగ్గరలో ఏ ఏ నదులుంటే ఆ నదులకు వెళ్ళి స్నానం చేస్తూ ఉండాలి. ఆ నదీ తీరంలో కొంచెంసేపు భగవన్నామ జపం చేసుకుంటూ ఉండాలి. క్షేత్రాల్ని దర్శిస్తూ ఉండాలి. సంవత్సరానికి ఒకసారైనా కాశీకి వెళుతూ ఉండాలి. ఇక కాశీలో ఎప్పుడు ఎవరు పూజలు చేస్తున్నా మన గోత్రనామాలతో పూజలు చేయించుకుంటూ ఉండాలి. నేను కూడా గోత్రనామాలు ఇచ్చి కాశీలో పూజలు చేయించే వాళ్ళతో పూజలు చేయించుకుంటూ ఉంటా. నేను నా గోత్రనామాలు కాశీలో ఉచ్చరింపబడటం అంటే ఎంత అదృష్టం నాది. కాబట్టి నేను వదులుకోను. అనేక మంది బ్రాహ్మణోత్తములకు నా గోత్రనామాలు కూడా ఇచ్చి నేను చేయించుకుంటూ ఉంటా. అలాగే బ్రాహ్మణుడికి రూపాయి ఇవ్వటం అది అక్షయ పుణ్య ఫలితం మనకి అందిస్తుంది అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.